హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు అనమాట. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే maths1A అండి. maths1A అంటే చాలామంది భయం అనిపిస్తుందేమో, కానీ maths1A అయితే చాలా ఈజీ అనమాట. ఫస్ట్ నుంచి చదివినటువంటి వాళ్ళకైతే మాత్రము ఈ యొక్క వీడియో అయితే అవసరం లేదండి. ఎందుకంటే అప్పుడంతా చదివిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు అయితే చదివేస్తారు. ఇక అప్పుడంతా చదవకుండా ఉన్నటువంటి పిల్లలకైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట నేను. ఇక అలాంటి పిల్లలైతే మాత్రం ఇప్పుడు టెన్షన్ టెన్షన్గా చదువుతుంటారు. మాకేమి రాదు, ఏమి ఎలా చదవాలి, ఎలా పాస్ అవ్వాలి, 1A ఎలా పాస్ అవ్వాలని అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అనమాట. వాళ్ళకి అయితే మాత్రము ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా నేనైతే గ్యాదర్ చేశాను లాస్ట్ 3 ఇయర్స్ నుంచి. ఇక ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇవాళ నేను ఒక బుక్గా ప్రిపేర్ చేశానండి. ఇక ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ ఇవి నేర్చుకుంటే చాలండి, ఖచ్చితంగా 55 మార్క్స్ అయితే ఖచ్చితంగా అయితే వాళ్ళైతే గెయిన్ చేయగలుగుతారు. ఇక 2025లో మాత్రం అయితే ఈ క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఒకసారి మీరు చూసేసేయండి. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మనం ఫంక్షన్స్ తోటి స్టార్ట్ చేద్దామండి. ఫంక్షన్స్ అనమాట. ఈ చాప్టర్ నుంచి మనకైతే మాత్రము ఒక 7 మార్క్స్ వస్తుంది, అలాగే 2 మార్క్స్ వస్తాయండి. ఇక ఈ చాప్టర్లో మనము ముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటివి 4 థీరమ్స్ ఉంటాయండి. థీరం నెంబర్ 1, అలాగే థీరం నెంబర్ 2, థీరం నెంబర్ 3, 4. ఇక ఫిఫ్త్ వన్ అంటారా, ఈ fifth one as it is first theorem రాసేసి లాస్ట్లో G equal to F inverse ఇది ఒక్కరొందు రాసి చాలండి, 7 మార్క్స్ ఖచ్చితంగా పడిపోతాయి. ఫిఫ్త్ వన్ అలాగే ఫస్ట్ వన్ సేమ్ అండి ఆన్సరు. ఫిఫ్త్ వన్కి ఫస్ట్ థీరం యొక్క ఆన్సర్ మొత్తం రాసేసి లాస్ట్లో G equal to F inverse రాసేసి సరిపోద్ది అనమాట. ఇక అందుకని చెప్పి నేనైతే మాత్రం 4 అని చెప్తున్నాను. ఈ 4 నేర్చుకుంటే చాలండి, ఒక థీరం అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఇక లాస్ట్ ఇయర్ మనకైతే మాత్రం ఫస్ట్ థీరం వచ్చింది మనకి పబ్లిక్లో, మార్చి పబ్లిక్లో అప్పుడు మనకి ఫస్ట్ థీరం వచ్చింది మనకి. ఇక ఈ ఇయర్ అయితే మాత్రం మనకి ఇక ఈ ఫోర్త్ వన్ ఉంది కదండి, F circle IA equal to F equal to IB circle F. ఈ ఫోర్త్ థీరం అయితే ఈ ఇయర్ అయితే రావచ్చండి. చాలా వరకు ఈ ఫోర్త్ థీరమే వస్తుందండి. ఒకవేళ రాలేదు అనుకుంటే అంటే సెట్ 1, సెట్ 2, సెట్ 3 ఉంటుంది కదా. ఇక సెట్ 1కి అయితే మాత్రం ఖచ్చితంగా ఈసారి అయితే మనకి ఫోర్త్ థీరం అయితే రావచ్చని మనం అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఒకవేళ రాకపోతే ఖచ్చితంగా మనకైతే మాత్రం థర్డ్ వన్ లేదంటే సెకండ్ వన్ ఈ రెండింటిలోంచి ఒకటైతే వస్తుందండి. ఎందుకంటే ఫస్ట్ థీరం మనకి లాస్ట్ ఇయర్ ఇచ్చారు. ఒకవేళ ఈ ఇయర్ దీన్ని ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే కొంచెం తక్కువ అనమాట. కానీ ఇది నేర్చుకుంటే ఫిఫ్త్ వన్ ఈజీ అనమాట. ఇది సెట్ 3 ఇచ్చినప్పుడు ఇలాంటి థీరమ్స్ అయితే ఇస్తారనమాట. ఇదంటే మనకి ఫంక్షన్స్లో నుంచి వెరీ వెరీ ఇంపార్టెంట్ థీరమ్స్ అంటే 4 ఉన్నాయి. ఈ ఐదోది ఫస్ట్ రాసేసినా సరిపోతుందండి దీనికి. ఒకసారి థీరమ్స్ అయితే చూసేసేయండి. ఫస్ట్ వన్, అలాగే సెకండ్ వన్, థర్డ్, ఫోర్, ఫిఫ్త్, ఈ 5 నేర్చుకుంటే చాలండి. పక్కా మీరైతే ఒక థీరం అయితే కన్ఫామ్గా రాసేస్తారు. థీరమ్స్ అయితే చాలా ఈజీ. ఇక నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి మ్యాథమెటికల్
వచ్చి మనకి మ్యాథమెటిక్స్ అండి. ఇందులో వచ్చి మనకి 7 మార్క్స్ ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఇక ఈ చాప్టర్లో అయితే మనకి నేనైతే టోటల్గా 8 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ 8 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, ఒక క్వశ్చన్ అయితే కన్ఫామ్గా వస్తుంది. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ అన్నమాట. ఇక ఫస్ట్ వన్ అయితే మనకి 2024లో వచ్చింది. ఇక ఈ ఇయర్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, సిక్స్త్ వన్ 1 cube by 1. ఆ క్వశ్చన్ అయితే ఈసారి అయితే రావచ్చండి, ఎందుకంటే ఈసారి ఆ క్వశ్చన్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఆ క్వశ్చన్ అయితే రావచ్చు. ఒకవేళ కాదు అనుకుంటే మనకి ఇక లాస్ట్ ఇక్కడ ఫస్ట్ వన్ ఉంది కదా, అది 2024లో ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి అయితే మాత్రము సిక్స్త్ క్వశ్చన్ ఇవ్వచ్చండి. ఒకవేళ లేదు అనుకుంటే అంటే సెట్ 1, సెట్ 2, సెట్ 3 ఉంటుంది కదా, అలాగా కాదు సెట్ 2 కానీ సెట్ 3 కానీ వస్తే ఇక్కడ 3 అండ్ 4 ఉంది కదా, ఈ రెండింటిలో నుంచి ఒక క్వశ్చన్ అయితే ఇస్తారండి. ఈ రెండు కూడా సిమిలర్గా ఉంటుందండి ఆన్సరు, రెండింటికి అప్ టు ఎన్ టర్మ్స్ కొంచెం దగ్గరగానే ఉంటుంది చూసేదానికి, అంటే ఇక్కడ సేమ్ ఉంటుందన్నమాట ప్రాబ్లము. అందుకని అది నేర్చుకుంటే ఇది ఈజీగా రాసేస్తారు మీరు. ఒకవేళ లేదు సెట్ 3 కానీ ఇచ్చారంటే మాత్రం అప్పుడు మనకు క్వశ్చన్స్ కొంచెం టఫ్గా ఉంటాయన్నమాట. ఇక అట్లాంటప్పుడు ఏంటంటే ఇక్కడ 7 8 కనిపిస్తుంది కదా, అవి రెండు నేర్చుకోవాలి. ఈ మ్యాథమెటిక్స్ అయితే చాలా ఈజీ అండి. కేస్ 1, కేస్ 2, కేస్ 3 ఉంటుంది. ఈ 3 కేసెస్ రాస్తే సరిపోతుంది అనమాట. అంటే n equal to 1, n equal to k, అలాగే n equal to k plus 1, ఇలాగా ఆ 3 స్టెప్స్ రాసినా కూడాను 3 మార్క్స్ అనేది ఖచ్చితంగా పడతాయండి మనకి. ఇదైతే నేర్చుకోవాలి కన్ఫామ్గా.
ఇక ఇప్పుడు మ్యాట్రిక్స్ అయితే మనకి టోటల్గా ఇందులో 2 పార్ట్స్ ఉంటాయండి. 2 పార్ట్స్ నుంచి కూడా మనకి 2 క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. పార్ట్ 1 నుంచి ఒక క్వశ్చన్, అలాగే పార్ట్ 2 నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. ఇది పార్ట్ 1 అనమాట. ఈ పార్ట్ 1లో మనకి టోటల్గా నేనైతే 6 క్వశ్చన్స్ తీసుకున్నానండి. ఈ 6 క్వశ్చన్ నేర్చుకుంటే చాలండి, ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే మనకైతే వస్తుంది అనమాట. మ్యాక్సిమం ఎక్కువగా మనకి ఫస్ట్ క్వశ్చన్ ఇస్తారండి. ఒకవేళ ఫస్ట్ క్వశ్చన్ ఇవ్వలేదంటే ఇక్కడ చూడండి, ఈ సెకండ్ క్వశ్చను మనకి పేపర్ 1 అంటే సెట్ 1 వచ్చిందంటే మ్యాక్సిమం ఈ 2 క్వశ్చన్స్లోనే ఉంటుందండి. పేపర్ 1 వస్తే ఖచ్చితంగా ఈ 2 క్వశ్చన్స్లోనే ఉంటుంది మనకి క్వశ్చన్ అనేది. ఒకవేళ లేదు సెట్ 2 ఇచ్చారా అంటే కొంచెం టఫ్ అనమాట. సెట్ 2 ఇచ్చారంటే మనకి ఈ 2 క్వశ్చన్స్ అండి. సెట్ 3 అయితే మాత్రము ఇక లాస్ట్లో చూడండి ఈ 2 అనమాట. అలాగే మనకి సెట్ 1, సెట్ 2, సెట్ 3 ఇలా 3 సెట్స్ ఉంటాయి కదండి. సెట్ 1కి ఎప్పుడు కూడా మనకి ఇంపార్టెంట్ ఇస్తాడు ఎప్పుడు కూడాను, ఎందుకంటే అందరూ రాయాలి కదా, చిన్నపిల్లలు అంటే చదివే వాళ్ళు ఉంటారు, చదవని వాళ్ళు ఉంటారు. ఇక అందరినీ బేస్ చేసుకొని మనకి క్వశ్చన్ పేపర్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఇక అందుకని చెప్పి ఇలాగా క్వశ్చన్స్ అయితే మనకి ఇస్తారండి. ఒకసారి చూడండి క్వశ్చన్స్ అనేవి.
ఇక ఇప్పుడైతే సెట్ 2కి వెళ్దాం, పార్ట్ 2కి వెళ్దాము. ఇక పార్ట్ 2లో అయితే మనకి క్రామర్స్ ఇన్వర్షన్ అండి. ఇక క్రామర్స్ ఇన్వర్షన్కి అయితే మాత్రము ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలా, ఎందుకంటే క్రామర్స్ ఇన్వర్షన్ నుంచి ఖచ్చితంగా అయితే ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఇక మనకి ఇక్కడైతే మాత్రం టోటల్ 6 క్వశ్చన్స్ ఉంటాయి. అదొక మెథడ్, ఇదొక మెథడ్. ఒక్కొక్క క్వశ్చన్ నేర్చుకున్నా సరిపోద్దండి, ఎందుకంటే అన్నిటికీ అదే మెథడ్ అనమాట. ఒక క్వశ్చన్కి క్రామర్స్, ఒక క్వశ్చన్కి ఇన్వర్షన్ నేర్చుకున్నా, లేదంటే ఇదే క్వశ్చన్కి ఇన్వర్షన్ క్రామర్స్ రెండు నేర్చుకున్నా కూడాను ఈ 6 క్వశ్చన్స్ ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా మనం రాయగలుగుతామండి. ఖచ్చితంగా మనకైతే మాత్రం డెట్ కనుక్కున్నా కూడా ఈవెన్ ఈ క్వశ్చన్కే మనము డెట్ ఏ అంటే డెట్ ఏ యొక్క వాల్యూ కనుక్కున్నా ఖచ్చితంగా మనకైతే 2 మార్క్స్ ఇస్తారనమాట. ఎందుకంటే పైన వీటి యొక్క వాల్యూస్ రాస్తాము, అక్కడ 1 మార్క్ ఇస్తారు, డెట్కి 1 మార్క్ ఇస్తారు. టోటల్గా మనకి ఇక్కడ 2 మార్క్స్ పడిపోతాయి మనకి. ఇక లాస్ట్ వన్ ఇక్కడ చూడండి, 7th one. ఒకవేళ పేపర్ కానీ 3 వస్తే, సెట్ 3 వస్తే ఈ క్వశ్చన్ కూడా మనకి ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ప్రోటా ఫెక్టర్ అండి. ఈ ప్రోటా ఫెక్టర్ నుంచి మనకి టోటల్గా ఒకటి 7 మార్క్స్, అలాగే ఒకటి 4 మార్క్స్, ఒకటి 2 మార్క్స్ ఇస్తారు. ఈ ప్రోటా ఫెక్టర్ నుంచి మనమైతే మాత్రం టోటల్గా 5 క్వశ్చన్స్ అయితే మాత్రం గ్యాదర్ చేశాను. ఈ 5 క్వశ్చన్స్ నుంచే మనకి పబ్లిక్ అయితే వస్తాయి, ఇక అంత మించి అయితే రావు. ఫస్ట్ వన్ వచ్చి shortest distance between the skew lines అనమాట. ఇందులో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఈ 2 ఆప్షన్స్ కూడా మనం నేర్చుకోవాలా. ఈ 2 ఆప్షన్స్ నుంచి ఏదైనా ఇవ్వగలుగుతారండి, ఎందుకంటే రెండు ఒకే మోడలు, ఆన్సర్ కూడా ఒకే మోడల్ ఒకే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఖచ్చితంగా నేర్చుకోవాలండి. ఈ రెండు నేర్చుకుంటే ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా పక్కా ఇస్తాడు. ఒకవేళ లేదు పేపర్ కొంచెం టఫ్ వచ్చిందంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సెకండ్ వన్, ఈ మోడల్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఈ క్వశ్చన్ కూడాను సెట్ 3 ఇచ్చారంటే మాత్రం ఈ క్వశ్చన్ అయితే మనకి ప్రీ ఫైనల్ అలాగే టర్మ్స్ అప్పుడు వస్తుంటుంది, కానీ పబ్లిక్ అప్పుడు అయితే మాత్రం చాలా రేర్ అండి. కాకపోతే నేర్చుకోవాలి, ఇదైతే మాత్రం మనకి ఇంపార్టెంట్ అనమాట, కాకపోతే నేర్చుకోవాలి. ఇక ఇదైతే ఫిఫ్త్ వన్ అయితే మాత్రము చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్వశ్చన్ మనకి ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలి. ఒకసారి చూసేసేయండి. ఇక ఈ ప్రోటా ఫెక్టర్ నుంచి ఈ 5 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనకైతే మాత్రం ఒక 7 మార్క్స్ అయితే మనం రాయగలుగుతాము. ఇక నెక్స్ట్ చాప్టర్కి అయితే వెళ్దాం మనము. ఇక మేము ప్రాబ్లమేటిక్ అన్న వాళ్ళైతే మాత్రం ట్రిగ్నామెట్రీ అయితే చాయిస్ పెట్టుకోండి, ఎందుకంటే ట్రిగ్నామెట్రీలో చాలా ఫార్ములాస్ ఉంటాయి, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇక మేము ప్రాబ్లమేటిక్ మాకు పాస్ మార్కుల వరకు చాలు అనుకుంటే ట్రిగ్నామెట్రీ అయితే మాత్రము చాయిస్ పెట్టేసుకోండి. ఖచ్చితంగా అయితే చాయిస్ అయితే పెట్టుకోవడం మీరు కరెక్ట్ అనమాట. ఇక్కడ చూడండి, ఇదైతే వద్దు మేము చదవగలుగుతాము, మేము 75 తెచ్చుకోగలుగుతాము అనుకున్న వాళ్ళైతే మాత్రం ట్రిగ్నామెట్రీ కూడా నేర్చుకోండి. ఈ ట్రిగ్నామెట్రీ నుంచి టోటల్గా 6 క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను నేను. ఈ 6 క్వశ్చన్స్ నుంచి రావచ్చండి ఈ ఇయర్ అయితే మాత్రం మనకి. ఇక ఫస్ట్ వన్ చూడండి, క్వశ్చన్ నెంబర్ 1.
ఇదైతే మనకి 2024లో ఇచ్చారండి. మనకి ఈ క్వశ్చన్ మార్చ్లో ఇచ్చారు. ఇవన్నీ మనకి 2023, అలాగే ఇవి 2022. ఇవి నేర్చుకుంటే చాలండి. ట్రిగ్నామెట్రీ ట్రాన్స్ఫర్మేషన్ నుంచి ఖచ్చితంగా ఒకటైతే 7 మార్క్స్ అయితే రాస్తారు. ఇక నెక్స్ట్ చాప్టర్కి అయితే వెళ్దామండి. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్. ఇక లాస్ట్ చాప్టర్ అనమాట ఇది మన 7 మార్క్స్లో. ఇక ఈ చాప్టర్ నుంచి మనకి టోటల్గా అయితే 11 మార్క్స్ అయితే వస్తాయండి. ఒకటి 7 మార్క్స్, ఒకటి 4 మార్క్స్. ఇక ఈ ఫస్ట్ క్వశ్చన్ ఉంది కదా, ఇది ఖచ్చితంగా నేర్చుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రెండు క్వశ్చన్స్ అయితే వదలనే వదలొద్దు. ఈ రెండు క్వశ్చన్స్ నేర్చుకుంటే ఖచ్చితంగా ఒకటి అయితే 7 మార్క్స్ అయితే ఖచ్చితంగా దిగద్దు ఈ ఇయర్ అయితే మనకి. లాస్ట్ ఇయర్ మనకి 4R cos B ఈ క్వశ్చన్ అయితే ఇచ్చాడు. ఈ ఇయర్ అయితే మాత్రం ఇది ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే ఈ ఇయర్ అయితే మాత్రం ఈ రెండిట్లో నుంచే ఇవ్వాలి మనకి. కాబట్టి ఈ రెండు క్వశ్చన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి ఈ ఇయర్ అయితే మాత్రము. ఒకవేళ మన టైం బాగాలేకుండా అంటే సెట్ 3 ఇచ్చారంటే ఈ లాస్ట్ వన్ ఉంది కదా, ఇది కూడా కలుపుకోండి. ఈ రెండు ఇవి 4 చేసుకోండి ఈ చాప్టర్ నుంచి చాలు. ఈ 4 చేసుకుంటే ఖచ్చితంగా ఒకటైతే 7 మార్క్స్ అయితే రాస్తారు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, మీకు ఏమైనా మిగిలిన సబ్జెక్ట్లో ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా తెలియకపోయినా కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు వీడియో చేస్తాను.